మేకలు పశువులు దూరకుండా ఉంటాయి కదా అనుకుని మేమైతే లోపల మొక్కజొన్న నాటుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఆ చిక్కుడు తీగలు కూడా వేసుకున్నాం అనమాట.
తీగలు వేసుకున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నతనంలో ఇలాగ ఆడుకొని ఉంటారు.
ఆడుకుని ఉంటారు, కామెంట్స్ చేయండి తప్పకుండా.
ఆడు ఆడుకొని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపో.
మొక్కజొన్న ఇది ముదిరిపోయినాయి కొన్ని అయితే.
ఏరుకోవడానికి కూడా ఈజీగా ఆ పైన నిల్చొని మరి.
ఫ్రెండ్స్ చూడండి, ఇల్లునైతే కూల్చారు. ఇక్కడే బేస్మెంట్ కట్టుకోవాలనుకుని ఉన్న ఇల్లునైతే కూల్చారు, చూస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయ వల్ల క్షేమంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు కూడా క్షేమంగా సుఖంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రతినిత్యం ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలోనైతే మా గిరిజనులు మరి పీటీజీ కోట అనేది ముర్ము గారు కేంద్రం నుంచి మాకైతే కేటాయించడం జరిగింది. మాకు హౌసులు అయితే నిర్మించి ఇవ్వాలని అయితే వాళ్ళు మా పీటీజీ వాళ్ళకి పీటీజీ కోటను అయితే ఇచ్చారనమాట. మరి మేము ఉన్న ఇల్లులు తీసేసి ఇప్పుడైతే కొత్తగా ఇల్లులు నిర్మిస్తున్నాము ఫ్రెండ్స్. మేమైతే మరి ఆ ఇంటి లోపల అంటే ఇల్లు నిర్మాణం అవుతున్న సమయంలో ఇంటి లోపల అయితే ఆ మొక్కజొన్నలు అలాగే చిక్కుడు తీగలు కూడా నాటుకున్నాము కూర కోసం అనుకొని. వాటినైతే మాకు తీయబుద్ధి కావట్లేదు. మరి చూ ఈ రోజు వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రెండు చూపిస్తాము, ఆలస్యం ఎందుకు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేస్మెంట్ కట్టిన తర్వాత సిమెంట్ బెండతోటి ఈ విధంగా కట్టుకొని మరి సమ్మర్లోనైతే వర్క్ స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ సీజన్ వర్షాకాల సీజన్లో ఏమైనా కూరగాయలు పండించి తిందాం కదా, ఇదే కంచగా బాగుంటుందనే ఉద్దేశంతో మేమైతే ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మొక్కజొన్న కూడా నాటుకున్నాం,
ఇక్కడైతే మేకలు పశువులు దూరకుండా ఉంటాయి కదా అనుకొని మేమైతే లోపల మొక్కజొన్న నాటుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఆ చిక్కుడు తీగలు కూడా వేసుకున్నాం అనమాట.
తీగలు వేసుకున్నాం.
కూరకి చాలా బాగుంటాయి ఇవైతే. ఇదిగోండి మిరప మొక్కలు కూడా అలాగే టమాటా మొక్కలు కూడా నాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ కూరకు బాగుంటాయి కదండి, అందుకని ఏ స్థలాన్ని కూడా అయితే మేము ఖాళీగా ఉంచకూడదనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే మా గిరిజనులు చిన్న సందు దొరికితే చాలు అక్కడైతే రకరకాల మొక్కలు, ఆ తినే ఆహార వస్తువులకు సంబంధించిన మొక్కలు కూడా నాటుకుంటాం అనమాట.
ఇదైతే చాలా పెద్దది.
ఇదే చాలా పెద్ద కదా, బాగుంది ఇది.
చాలా బాగా
ముందు ఆడుకునే వాళ్ళం శశిల. ఇది
ఒకసారి దగ్గర దగ్గర తీసుకురా. ఇది ఇదైపోయింది కానీ హెయిర్ అనుకొని ఇలా చేసేవాళ్ళం.
హెయిర్ అనుకొని, ఇది ఆడవాళ్ళ హెయిర్ అనుకొని ఈ విధంగా జడలు అల్లుతున్నాం అనుకోని చూడండి.
జడాలు అల్లుతున్నాం అనమాట. అల్లి చూద్దాం,
చాలా చక్కగా ఉంటది.
చాలా రోజుల తర్వాత
చాలా రోజుల తర్వాత ఆడుకుందాం మరి మనం కూడా.
చిన్ననాటి జ్ఞాపకాలు
ఏకంగా ఇలా చేసేవాళ్ళం జడ అనుకున్నట్టు.
అది చూసారా, అది జడ ఇది
సో ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నతనంలో ఇలాగ ఆడుకొని ఉంటారు.
ఆడుకొని ఉంటారు. కామెంట్స్ చేయండి తప్పకుండా.
ఆడు ఆడుకొని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఆడు అదేమంటారు జడ,
ఇదిగా అనమాట అయిపోయింది.
ఇది ఒక ఆడబిడ్డ అనమాట ఇది.
చాలా చక్కగా వచ్చింది, చాలా బాగుంది కూడా, చూస్తే చాలా సూపర్ గా ఉంది.
ఫ్రెండ్స్, ఇదైతే అలసందులో తీగ అనమాట. చూడండి, అలసందుల కూర కూడా చాలా బాగుంటది, హెల్త్ చాలా మంచిది. రండి ఇంకా లోపల చూపిస్తాను. ఇదిగోండి మిరప మొక్కలు కూడా ఉన్నాయి, మిరప మొక్కలు కూడా నాటుకున్నాము.
చాలా బాగున్నాయి, పువ్వులు వచ్చినాయి మొక్కలు కూడా
ఫ్రెండ్స్, ఇదైతే మా హౌసేనండి. ఈ హౌస్ మేమే నిర్మిస్తున్నాం అదే. ఇదిగో లోపల అయితే ఇక్కడ కూడా కందులు, కూర కోసం కందులు అనుకొని ఇదిగో ఇది
ఇంకా కాయలేదు.
ఇంకా కాయలేదు.
ఇది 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 వస్తున్నాను కొంచెం కొంచెం చిన్న చిన్న మొక్క. ఇది ఒకటి, ఇది కూడా చూడండి, మంచి మంచి మొక్కజొన్న. ఇది ముదిరిపోయినాయి కొన్ని అయితే, ఇవి ఇవి ముదిరిపోయినాయి. చూపించాలా, చూస్తారండి.
ఫ్రెండ్స్, మీరైతే ఇప్పటిదాకా చూస్తున్నారు చూడండి, ఇవైతే తీగలు అల్లుకొని చాలా చక్కగా ఏరుకోవడానికి కూడా బాగుండేలాగా చాలా చక్కగా ప్లాన్ చేశారండి. కానీ హౌసెస్ పేర్లు రావడం కారణంగా ఇవైతే తీయడం జరుగుతుంది. అందుకారణంగా వీడియో చేస్తున్నాం. మేము చక్కగా చేసుకున్నాం. ఏరడానికి కూడా పెద్ద ఇబ్బందిగా ఉండేది కాదేమోనండి. అంటే ఒకసారి చూపిస్తాను, అదిగో కాసిన దాన్ని ఏరుకోవడానికి ఎంత దగ్గరగా ఉన్నాయో చూ చూపిస్తాను. ఖాళీగా ఉంచడం ఎందుకు, కంచె కంచె కూడా కంచెలాగా కూడా ఉంది కదా అనే ఉద్దేశంతో చక్కగా చేసుకున్నారు. ఒకసారి దగ్గర కదా చూద్దాం. చక్కగా కాసి ఇవైతే చక్కగా కాసి ఏర్ ఏరుకోవడానికి కూడా ఈజీగా ఆ ఇట్లా పైన నిల్చొని మరి ఏరడానికి కూడా బాగుండింది.
సూపర్ సూపర్ కాసింది. చాలా
ఫ్రెండ్స్, ఇవైతే నేచురల్ పండించేవి.
ఇంకోండి,
ఇవైతే మేము ఎరువులు గట్రా ఏమయ్యాము.
ఎరువులు ఏం వేయలేదండి, చాలా బాగున్నాయి.
చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి.
చాలా కాపు కూడా వచ్చాయండి.
చాలా సూపర్ కాపు వచ్చింది కానీ తప్పని పరిస్థితి.
ఇది ఫ్లవర్స్ కూడా చూడండి, పూత.
ఈ పూలు చూడండి.
ఫస్ట్ పువ్వు కాసి తర్వాత కాయలు కాస్తాయి.
మేమైతే ఒక రెండు సార్లు వండుకొని తినేసామండి. అదిగోనండి కింద,
మేము ఒక మూడు సార్లు ఇలా తిన్నాం.
అదిగోనండి కింద.
లేదు
కుందేళ్ళు కూడా ఫుల్ పంట మరి.
ఫ్రెండ్స్, జేసీబీ రావట్లేదని ఉద్దేశంతో ఈ విధంగా అయితే పిండి రాయిని ఉడుస్తున్నారండి. చూడండి, చాలా గట్టిగా ఉంది. ఇదైతే చిన్న రాయి కాదండి, చాలా పెద్ద రాయి. ఇదిగోనండి.
ఈరోజు బండి వస్తుందని చెప్పారు, మరి వస్తలేదు. చాలా సార్లు అయితే చెప్పారు, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వస్తాం వస్తాం అనుకుని చెప్పారు. అందుకని
ఈ విధంగా మేమైతే ఇక్కడ కూడా లోపలైతే మేము కూరగాయలు నాటుకున్నామండి. టమాటా మొక్కలు, అలాగే మిరప మొక్కలు.
ఈ సీసీ వాళ్ళ హౌస్ ఇది.
ఇదైతే మాదేనండి. అలాగే ఈ చిక్కుడు ఉంటాయి కదండి, అవి ఒక రెండు సార్లు ఇలా కూర మేము వండుకొని తినేసాం. చాలా చక్కగా కాపు వచ్చింది. ఇంకా కాయాల్సిందేమో, కానీ ఇది తప్పనిసరి పరిస్థితులు మేము వీటిని తీసేయాలి. ఎందుకంటే మాకు హౌస్ నేమ్ వచ్చింది. మీరు ఎంత త్వరగా వర్క్ స్టార్ట్ చేస్తే అంత త్వరగా బిల్ అనేది పెడతామనేసి ఆఫీసర్స్ చెప్పడంతో మేమైతే ఉన్న చాలా మంది ఉన్న ఇల్లు కూడా తీసేసి స్థలాలు లేక అందులోనే హౌసెస్ కట్ నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారండి. లోపలైతే కందులు కూడా మేము నాటుకున్నామండి. కందులు కందులు కూడా లోపల వేసుకున్నాం. అలాగే అలసందులు, తర్వాత దోసకాయ లాంటివి, గుమ్మడి పాదులు కూడా వేసుకున్నామండి. ఇదిగో బడ్డీ కూడా వేసాను నేను. ఇవైతే ఈ వైర్స్ ఉంటాయి కదండి, ఆ వైర్స్ తో కట్టుకున్నానండి. బైండింగ్ బైండింగ్ వైర్ తో కట్టాను. మా ఆవిడేమో ఇక్కడ వేసింది పూల మొక్కలు, కానీ కింద రాయి ఉంది కాబట్టి అవి ఎదగటం లేదు. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ గుమ్మడి పాదులు, ఈ ఎటు అలసంద తీగలు, ఇక చిక్కుడు తీగలు, ఇవే కాకుండా ఉన్న ఇల్లు తీసేసి మా గిరిజనులు ఏ విధంగా చిన్న పాకలు లాంటివి నిర్మించుకున్నారో అవి కూడా చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. కనుక ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మా వీడియోని ఆదరిస్తారని మనసు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మూడో ఇల్లు. ఇక్కడ కూడా చిక్కుడు తీగలైతే వేసుకున్నారు. వీళ్ళైతే కూర కూడా తింటున్నారు ఇక్కడ కూడా. అదిగోండి కనబడుతున్నాయి చూడండి, కొన్ని అయితే చిక్కుడు కాయలైతే కాస్తున్నాయి బాగానే చూడండి. వీటినైతే తీయబుద్ధి కావట్లేదు అనుకుని మా బావగారు అయితే ఒక రాత్రి మొత్తం ఆలోచిస్తూ నిద్ర పట్టలేదు అంటండి. తీసేయాల్సి వస్తుందా, కూర తినకుండానే తీసేయాల్సి వస్తుందా, మరి ఇల్లులు కట్టుకోవాలి, మరి ఇల్లు కట్టుకోవాలి కదా, మరి కూర తినకుండా తీసేయాలనుకుని చాలా బాధపడ్డాడంట, నాకు కూడా చెప్పాడు. ఈ ప్లేస్ లో అయితే మిరప మొక్కలు వేసుకున్నారు ఫ్రెండ్స్.
కూడా
తర్వాత మరి ఇల్లు పేర్లు వచ్చింది అనుకుని తీసేశారు ఫ్రెండ్స్.
తీస్తారు.
చూడండి, ఇల్లునైతే కూల్చారు. ఇక్కడే బేస్మెంట్ కట్టుకోవాలనుకుని ఉన్న ఇల్లునైతే కూల్చారు. చూస్తారా, ఇదిగోండి కనబడుతుంది కదా
ఇక్కడ కూడా చూడండి కొండ కందులు.
కొండ కందులు, అలాగే రోజ్ ఫ్లవర్స్ చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంది రోజ్ ఫ్లవర్. అలాగే ఇక్కడ చూడండి మన
ఓకే
ఫ్రెండ్స్, ఇక్కడ దో దోస పాదులు కూడా వేసుకున్నారు చూడండి. ఆ దో దోసకాయలు చూడండి చాలా బాగున్నాయి,
పండిపోయినాయి బాబోయ్.
ముద్ర
ముదిరిపోయినా చూడండి.
బావగారు కిడ్నాప్ చేసేస్తున్నానే.
చూడడానికి చాలా చక్కగా
అది అవతల కూడా
అక్కడ రెండు ఉన్నాయి, అలా పైన చిన్న చిన్నవి కానీ అవి ఇంకా చరిత్ర అయిపోయినట్టే.
మూడు మొత్తం
మొత్తం మూడు కదా.
బావగారు కిడ్నాప్ అయిపోతున్నాయి.
కిడ్నాప్ అయిపోతుంది.
మాకు గిఫ్ట్ ఇవ్వబా.
అగో ఇదైతే పూర్తిగా లెవెల్ చేసేయాలి.
ఈ పూర్తి లెవెల్ చేసేయాలి, కిటికీ ఈ పూర్తి లెవెల్ చేసేయాలి చూడండి.
మనుషులు లెవెల్ చేయాలంటే మినిమం వారం,
ఒక వారము
వారం పడుతుంది.
అదే చేసి పనికి ఒక గంట పని.
ఒక గంట. ఈ గంట గుమ్మడి పాదులు కూడా వేసుకున్నారు. చుట్టుపక్కల కంచె వేసేసి ఈ విధంగా గుమ్మడి పాదులు కూడా వేసుకున్నారు.
ఆయిల్ పోయిందండి.
ఫ్రెండ్స్ రండి, మీకు కొత్త రకమైన
విచిత్రమైన విచిత్రమైన
చూస్తే భయపడతారేమో, చూపించాను బాంబులు. ఈ బాంబులు నాటు బాంబులు ఫ్రెండ్స్, నిజంగా బాంబులు అనుకుంటారేమో.
నాటు బాములు
ఇదైతే అడ్డతాడండి.
కాదు.
అడ్డతాడని అయితే ఒక విధంగా ఈ చుట్టేశారు చూడండి, అచ్చం బాంబుల్లో ఉంది. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి పాడవకుండా ఉండడానికి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీటిని ఈ విధంగా ఎక్కడైనా చూసుంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇంటి వాళ్ళు ఎలా ఉంటున్నారు చూద్దాం ఒకసారి రండి. అదిగోండి, ఈ విధంగా అయితే చిన్న పాక లాంటి వేసుకొని లోపల నివాసం ఉంటున్నారు. ఇక్కడే ప్లేస్ లేవండి మాకైతే, ప్లేస్ లేకుండా ఈ విధంగా అయితే జీవనం కొనసాగిస్తున్నాం. మరి ఇల్లులు కట్టుకోవడానికి ప్లేస్ ఉంటాయి కదండి, అందుకనే ఉన్న ఇల్లులు పడగొట్టేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనుకుని అయితే మేము బేస్మెంట్లు నిర్మాణ పనులలో మేము ముందు కొనసాగుతున్నాం. చూడండి, ఇంట్లో వాళ్ళని అడుగుదాం సరే.
ఇలాగే ఉన్నది తమ్ముడు, మాకు ఇల్లు లేదు అంటే ఇల్లు అయ్యే వరకు మాకు చాలా ఇబ్బందిలో ఉన్నాము. అంటే ఇల్లు ఉన్న ఇల్లు కూడా పడగొట్టేసి ఇప్పుడుకి చాలా ఇబ్బందిలో ఉన్నాము. అంటే పడుకోవడానికి కూడా మాకు చోటు లేదు, అలాగున్నది మా పరిస్థితి.
పిల్ల పిల్ల పాపలతో మరి మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా చూడండి, పెట్టుకోవడానికి చూడండి అది
ఉమ్ పడుతున్నాం మరి. చోటు లేదు అంటే ఈ బేస్మెంట్లు కూడా ఎప్పుడు అవుతుందో ఎప్పుడు అవ్వలేదో మాకు తెలియదు. డబ్బులు కూడా పడ పడలేదు,
మరి పేమెంట్ ఫస్ట్ పేమెంట్ పడింది అంటే బేస్మెంట్ చేస్తేనే.
చేస్తేనే అవుతుందట.
ఏ కూర వండుతున్నారక్క?
కూర లేదు ఏం లేదు తమ్ముడు, మాకు అసలు చాలా ఇబ్బందిలో ఉన్నాము. కూర నార దొరకకుండా ఇబ్బందిలో ఉన్నాము,
ఇబ్బంది
అంటే ఈ మధ్య హౌసెస్ బిజీలో ఉన్నారు కదా, ఏ పనికి వెళ్దామన్నా అవని పరిస్థితి.
బిజీలో ఉన్నాము. అందుకే ఈ అమౌంట్ అమౌంట్ కూడా ఎప్పుడు పడుతుందో లేదో కూడా తెలియదు బేస్మెంట్లకి. అదే మాకు కొంచెం బాధగా ఉంది.
బాధ.
ఓకే
ఫ్రెండ్స్ చూసారు కదండి గిరిజనుల కష్టాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే బేస్మెంట్ కట్టేశారు, కట్టేసి అయితే మట్టి నింపుతున్నారు. మరి ఇంటి వాళ్ళని ఒకసారి అడుగుదాం మాయా వాళ్ళని ఒకసారి. చెప్పమా ఏంటి సంగతి ఎలా ఉంది?
ఇదిగోండి చూస్తున్నారు, ఇప్పుడు మేము కట్టాము బేస్మెంట్. పిఎం జన్మన్ యోజన కింద అయితే మాకు ఇల్లులు మంజూరు అయ్యాయండి. మంజూరైన సందర్భంగా మేమైతే ఇల్లు స్థలాలు లేక ఉన్న ఇల్లునే తీసేసి ఇక్కడ బేస్మెంట్ కట్టామండి. ఇదిగోండి ప్రస్తుతానికి మేము అక్కడ గుడిసె చేయడం జరిగింది.
చిన్న గుడిసె
ఇంకా అది కూడా ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు.
తిరగడం లేదా
ఇంకా మరి గవర్నమెంట్ కూడా మాకు కొంచెం తొందరగా బిల్లులు మంజూరు చేసినట్టయితే ఇల్లులు కూడా మాకు పూర్తయ్యే అవకాశం ఉంది. చాలా మంది మా పరిస్థితే కాదండి, చాలా మంది పరిస్థితి ఇలాగే ఉంది.
అందరి పరిస్థితి.
కాబట్టి గవర్నమెంట్ కూడా కొద్దిగా పూర్తిగా బిల్లులు మాకు మంజూరు చేస్తే తమరు అనుకున్న విధంగానే మేము కూడా పూర్తి చేసే అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారిని కూడా తొందరగా బిల్లు మంజూరు చేయాలని కోరుతున్నామండి. అదే విధంగా మా యూట్యూబర్స్ కూడా ఏ విధంగా హౌస్ వర్క్ జరుగుతున్నాయో కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారండి. నిజంగా ఇది చాలా ఆనందమే, ఎందుకంటే తెలియని విషయాన్ని కూడా అందరికీ తెలియపరుస్తున్నారు. అంతేనండి, మిగతాదంతా మా యూట్యూబర్స్ చూపిస్తారు.
ఫ్రెండ్స్ మరి చాలా గ్రామాలు అయితే బిల్లులు అయితే పడిపోయినాయంటే మా గ్రామానికి బిల్లు ఇంకా పెండింగ్ ఉంది. మాకు మరి బిల్లు పడాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ చూపిస్తాం కొన్ని హౌస్లు అయితే.
ఈ కొలతలు పట్టేద్దాం. కొలతలు
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇల్లునైతే పడగొట్టేసి ఇక్కడ నివసిస్తున్నారు చూడండి. ఇదిగోండి చిన్న పాకలాంటి వేసుకున్నారు చూడండి. చిన్న పాకలాంటి వేసుకొని ఇక్కడ అయితే నివాసం చేస్తున్నారు.
ఇంకా
మరి దీనికి డోరు
డోరు
డోర్
డోర్ అవతల అవతల ఉంది.
ఇదిగోండి ఇంటి ఓనర్ అడుగుదాం సరే, బావగారిని అయితే అడుగుదాం. పేరుతుంది బా మరి బేస్ బేస్మెంట్ ఎప్పుడు బా
ఈ కొదలు పట్టలు అప్పుడు
కొంత ఎప్పుడు ఈ రోజేనా? అరే
ఏమిది మొత్తం అయిపోలేదు చదవడం.
ఈ హౌస్ పడగొట్టడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఇది మూడు రోజులు,
మూడు రోజులు. ఈ లెవెల్ చేయడానికి
ఇది రోజు రెండు రోజులు.
రెండు రోజులు. ఈ హౌస్ పడగొట్టడానికి అయితే మూడు రోజులు, ఇలా లెవెల్ చేయడానికి అయితే రెండు రోజులు. ఇంకా ఉందండి లెవెల్ చేయడానికి అయితే కదా.
ఇంకా ఉన్నాయి.
చేసే ప్రాసెస్ ఉంది.
అయితే ఫ్రెండ్స్ మరి ఇతనైతే ప్రస్తుతం ఇంట్లో ఇద్దరు వాళ్ళు ఆవిడ ఐదు అంటే ఇద్దరే ఉంటారు ఇక్కడైతే.
ఇద్దరే ఇద్దరే ఉంటారా
కాకపోతే నేను కూడా ఒక రోజు మరి ఇల్లు అదే గోడలు పడగొట్టడానికి అయితే సహాయపడాను ఫ్రెండ్స్.
పడగొట్టడానికా?
మరి ఈ దీనికి ఏ లెవెల్లో కట్టుకుంటే, ఏ సైజు కట్టుకుంటే మరి ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి బడ్జెట్ సరిపోద్ది అనే ఒక ఆలోచన మీద అయితే ఉన్నాము. ఎంత ఏ లెవెల్లో కొలతలు వేయాలి, దానికి తగ్గట్టుదే కట్టుకుంటేనే కానీ ఫ్రెండ్స్ సొంతంగా అయితే ఇంకా కట్టుకోవడానికి డబ్బులు కూడా అసలు తినడానికి కూడా లేని పరిస్థితిలో మరి ఏదో ప్రభుత్వం వారు ఇస్తున్నారు కదా అని ఈ విధంగా అయితే చాలా మంచిగా ఉన్న ఇల్లుని పడవేసేసి మరి ఈ విధంగా గుడిసె వేసుకొని
అవదా ఉంటుంది.
మరి ఈ విధంగా లెవెల్ చేసుకుంటున్నారు. కొలతలు అయితే ఇంకా అవ్వలేదు. అయితే ప్లేస్ అయితే ఏది లేదు, ఇసుక దించుకుందామన్నా రాయి దించుదామన్నా ఈ ప్లేస్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్.
అలా చేసి అక్కడ
మరి
ప్లేస్ అయితే లేదు,
ప్లేస్ అయితే అస్సలు ఏం లేదు.
ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి. వీడియో మీకు ఏమనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం ఒక లైక్ ఇవ్వండి.
లైక్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ చాలా హౌసులు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉండలు కూల్చేసి అయితే చిన్న చిన్న పాకలు కట్టుకొని స్థిర నివాసం లేకుంటున్నారు. మరి కాబట్టి చాలా హౌసులు చూపిద్దామంటే ఇంకా మాకు వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోద్ది అనుకుని మేము చూపించట్లేదు. వీడియో అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ప్రభుత్వం కూడా వెంటనే బిల్లు మంజూరు చేయాలని గ్రామస్తులు అయితే కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి డబ్బులు కూడా లేవు. ముందుగానే పేమెంట్ వేస్తే బాగుండు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు డబ్బులు లేకుండా ఏ విధంగా చేయించాలనుకుని కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. అందరికీ bye friends.
Bye friends. Bye friends.